మొదటిసారి yoga చేస్తున్నారా? ఈ తప్పులు చేశారో అసలుకే ఎసరు జాగ్రత్త. ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు తమ జీవనశైలిలో యోగాను తప్పక అలవాటు చేసుకుంటారు. అయితే మొదటిసారి yoga చేయడం ప్రారంభించే వారు కొంతమంది కొంచెం భయపడతారు. ఎందుకంటే ఎలా చేయాలి, అది పని చేయకపోతే ఏం చేయాలి, ఇలాంటి పలు రకాల ప్రశ్నలు మనస్సులో తలెత్తుతాయి. కానీ yoga నిపుణుల అభిప్రాయం ప్రకారం yoga ప్రారంభించే ముందు గుర్తుంచుకోవలసిన కొన్ని ముఖ్య అంశాలు ఉన్నాయి. yoga ప్రారంభించే ముందు ప్రతి వ్యక్తి చాలా విషయాలను గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. ఈ సమయంలో చేసే తప్పులు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. అవేంటో తెలుసుకుందాం. ఖాళీ కడుపుతో yoga చేయాలి. yoga నిపుణుల అభిప్రాయం ప్రకారం చాలా మంది yoga ఎల్లప్పుడూ ఖాళీ కడుపుతో మాత్రమే చేయాలని అనుకుంటారు. నిజానికి yoga చేయడానికి అరగంట ముందు నీళ్లు తాగవచ్చు. కానీ కడుపులో ఆహారం ఉండకుండా చూసుకోవాలి. మీరు ఉదయాన్నే yoga చేయలేకపోతే అల్పాహారం తీసుకున్న కనీసం మూడు గంటల తర్వాత yoga చేయవచ్చు. అయితే అల్పాహారం తీసుకున్న వెంటనే, భోజనం తర్వాత వెనువెంటనే yoga చేయకూడదు. అల్పాహారం తర్వాత కనీసం రెండు గంటల విరామం ఖచ్చితంగా ఉంచాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అల్పాహారం లేదా వెంటనే yoga చేయకూడదు. yoga ఆసనాలను సరైన క్రమంలోనే చేయాలి. yoga సాధన చేసేటప్పుడు సరైన భంగిమలో మాత్రమే చేయాలి. ఇది అతి ముఖ్యమైన విషయం. ఎందుకంటే yoga తప్పుగా చేస్తే అది ప్రయోజనాలను అందించడానికి బదులుగా హాని కలిగిస్తుంది. ప్రతి yoga భంగిమను ఎలా చేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు శారీరక నొప్పులు లేదా అనారోగ్యం నుంచి ఉపశమనం పొందడానికి yoga చేస్తుంటే మాత్రం నిపుణుడిని సంప్రదించిన తర్వాత అందుకు తగిన yoga భంగిమలను సాధన చేయాలి. తప్పు yoga భంగిమలను ఎంచుకోవడం వల్ల సమస్య మరింత తీవ్రమవుతుంది. దుస్తుల ఎంపిక. yoga చేయడానికి సరైన దుస్తులను ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా సరైన లోదుస్తులను ఎంచుకోవాలి. శరీరానికి సౌకర్యంగా ఉండే దుస్తులను ఎంచుకోవాలి. వాటిని బిగుతుగా లేకుండా కాస్త లూజుగా ఉండేలా దుస్తులను ఎంచుకోండి. అలాగే వాతావరణానికి తగిన దుస్తులను ఎంచుకోవాలి. తద్వారా మీరు సులభంగా yoga సాధన చేయవచ్చు. yoga మ్యాట్. yoga చేసే ముందు మ్యాట్ సౌకర్యవంతంగా ఉందో లేదో తనిఖీ చేయాలి. yoga మ్యాట్ సౌకర్యవంతంగా లేకపోతే yoga చేస్తున్నప్పుడు అది అనేక విధాలుగా సమస్యలను కలిగిస్తుంది. మ్యాట్ జారేలా ఉండకూడదు. ఎందుకంటే yoga చేస్తున్నప్పుడు జారడం వల్ల మంచి కంటే ఎక్కువ హాని జరుగుతుంది. అందువల్ల మ్యాట్ ఎంపిక చాలా ముఖ్యం. దానితో పాటు మ్యాట్ శుభ్రతపై కూడా శ్రద్ధ చూపడం చాలా అవసరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.